ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఈ రేపటి నుండి గ్రామ స్థాయిలో వెళ్ళే పరిస్థితి తీసుకొస్తాను. ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నటువంటి పది మంది పదిహేను మంది లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లీడర్లంతా కూడా రేపటి నుండి ఆల్రెడీ గ్రామ స్థాయిలో వెళ్ళాలి. గ్రామ స్థాయి యొక్క సమస్యలు కానీ తీర్చుకోవాలి. మొన్నటి వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మన స్టేట్లో ఉండడం వల్ల, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉండడం వల్ల ఎక్కడ కూడా మనం ప్రభుత్వానికి చట్టవిరుద్ధంగా నేరం కాబట్టి మనం ఎక్కడ వెళ్ళలేని పరిస్థితి జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది సవరణ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పూర్తిగా మన ఆదివాసీ ట్రస్ట్ ఈ సంస్థ ద్వారా గ్రామ గ్రామాలకు వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకునే పరిస్థితి తీసుకొస్తాం. ఆ గ్రామాన్ని మీరు సపోర్ట్ చేయాలి. అలా సపోర్ట్ చేసినప్పుడు మాత్రమే సమస్యలు ఏదైనా కూడా మనకు తెలుస్తాయి. తెలిసిన తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కొత్త ప్రభుత్వాన్ని, జిల్లా యంత్రాంగాన్ని మనం ఒక సమస్యలు తీసుకుపోయి ఆ సమస్యల్ని డెవలప్మెంట్ చేసే దిశలో పోదాం మనం అందరూ కూడా. అందుకబట్టి మీరందరూ కూడా ఇప్పుడు వచ్చేటటువంటి లీడర్స్ ఎవరైనా కూడా మన లీడర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళని మాత్రం పూర్తిగా సంపూర్ణంగా మన గ్రామాల్లో ఉన్నటువంటి మీరందరూ కూడా ఏం చేయాలి అంటే పూర్తిగా సహకరించాలి. సహకరించాలి. అది మీ మా సమస్యల కోసమో లేకపోతే ఇంకోటి కాదు, మన ఆదివాసీ సమస్యల కోసమే, మీ గ్రామ సమస్యల కోసమే, మీ అభివృద్ధి కోసమే వీళ్ళు పూర్తిగా వస్తారు. కాబట్టి మీరు కంపల్సరీగా రావాల్సిన ధర్మం, చెప్పాల్సిన ధర్మం, మీరు అక్కడ ఉండి మీ యొక్క సమస్యల్ని చెప్పుకోవాల్సిన ధర్మం మీ మీద ఉంటుంది. కాబట్టి మన సహాయం వరకు మనం చేద్దాం. మనం చేయలేని పరిస్థితి ఏమైనా ఉంటే ప్రభుత్వ జిల్లా యంత్రాంగం తీసుకుపోదాం మనం అంతా కూడా, ఓకేనా? అందుకబట్టి.